కానీ మన సమస్య మాత్రం అలాగే మిగిలిపోయింది మనద్రం వెడిపోవడానికి కారణం నువ్వు చెప్ితే తప్ప నువ్వు ఒక్క కూడా ముందుకు వేయడానికి వీలేద కమా ఆన్ టెల్ మీ సీను నేను ఎవర్కైనా సమాధానం చెప్పగలను కానీ నీ ఎదురుగా నిలబడి సమాధానం చెప్పే శక్తి నాకు లేదు సీను సీను అప్పా మురిగంద్రా వీడు బాబాయ్ చెప్పిందా వీలేదు ఆ లంబోదర్ గారి కార్లో వెళ్తుందరా కార్లో స్వప్న వెళ్ళిందా అవును నీకేమి చెప్పిందా ఆ కార్లో వెళ్ళాల్సింది స్వప్న కాదు నేను స్వప్న బలికి అవడానికి వీల్లేదు ఏం బోనేది సీను స్వప్న కాదు చిన్నాళ్ళు నువ్వు ఎదురు చూస్తున్న నీ మరదలు మషారా ఆల్రెడీ సరుగు రెడీ మాట మీద నిలబడే మనిషి అండి అన్న మాట ప్రకారం వచ్చి కారెక్కింది ఓ అన్నపడా తీసొచ్చేసా అంతే ఇది విట్ర పాత్ర మరిపోయింది నేను మాట పడే రకం కాదు కావాలంటే దగ్గర దగ్గరగా ఓ ఓర్ యధవా ఇది లలిత కాదురా స్వప్న ఎవరు అమరా నువ్వా ఎక్కినప్పుడు చూడలేదు ఇక్కడ తీసొస్తున్నప్పుడు చూడలేదు ఇప్పుడు మాత్రం బాబు అది వచ్చేదాకా దీంతో సరసలా అండి ఎప్పుడే వెళ్ళి అసలుగా అండి అటు వచ్చేసా ఇన్నాళ్లకు నువ్వు ఒక మంచి పని చేసావురా ఒకటి తెమ్మంటే రెండు చేసావురా వీళ్ళిద్దరి మధ్య ఏదో గూడి పుట్టానే ఉంది వెళ్ళి తీసుకురా అలాగే దేవరా ఇందులో మరెవరి ప్రమేయం లేదు నేను కావాలనే వచ్చాను లలితను మాత్రం వదిలే ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యాక అనుకున్న టైంలో ఆడది నా పక్కన ఉండకపోతే నువ్వు మా వంశంలో తప్ప పుట్టామని మా తాత ముత్తాతలు వాళ్ళ తాత ముత్తాతలు కూడా కల్లోకొచ్చి లేపి మరీ తిడతారు అది కాదు నువ్వు నన్ను కోరుకున్నావు నేను నీకు లొంగిపోతున్నాను నేనేమైనా సరే లలితను మాత్రం వదిలే ఎలాగైనా శ్రీనివాస్కి లలితకి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగాలి నువ్వేం చెప్పినా చేస్తాను పెళ్లి జరగడానికి వీల్లేదు అంటుంది లలిత నువ్వేం చెప్పినా నేను చేస్తాను ఆ పెళ్లి జరగాలి అంటుంది స్వప్న ఇది మిస్టరీయా హిస్టరీయా లేక హిస్టీరియానా లేదు నేను చిన్నప్పటి నుంచి మా బావ కోసమే బ్రతికాను ఎవడా బావా శ్రీనివాస్ నా సొంత బావా మా మేనత్త మేనమావలు జమీందార్ శ్రీధర్ రావు గారిని కాపాడాలని పొలం తగాదాల్లో చనిపోయారు నా పేరు నీకెలా తెలుసు అమ్మా నేను నాన్నమ్మా నాన్నీ అమ్మేసి నేను దూరం చేస్తున్నాను దుర్మార్గుండామ్మా దుర్మార్గుండి బాబు బాబు మీకు దండం పెడతాను మీ కాళ్ళు కట్టుకుంటాను అది నా కన్న కూతురు బాబు దాన్ని ఏం చేయకండి వదిలేండి బాబు వదిలేండి భలే చెప్తున్నావురా అసలు నువ్వు నా దగ్గర తీసుకొచ్చే ఆడపిల్లలందరూ ఇటుక బిడ్డలు కాదురా ఎవరో ఒకరు కన్న బిడ్డలే అసలు ప్రాంతీసారా ఎందుకు కనిపెట్టారో తెలుసా ఇలాంటి పరిస్థితుల్లో ఉపశాంతి జీయడానికి ఈ సమాజంలో సెంటిమెంట్ విలువ కేవలం ఒక పెగ్గు ప్రాంతి మీ బాధలన్నీ అవునా ఎందుకు అనవసరంగా బాధపడతా ఆత్మీయత అనురాగం ఏనాడో వదిలేసి నీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్న మనిషి నువ్వు మళ్ళీ అవి గుర్తు చేసుకోకు మత్తు దిగిపోతే ఈ సంఘటన చాలా భయంకరంగా కనబడుతుంది పుట్టగానే తల్లిదండ్రులు బిడ్డను ఉయ్యాల్లో వేస్తారా ఊహ తెలిసాక విద్యాబుద్ధులు చెప్పిస్తారా వయసు వచ్చాక పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు కానీ నువ్వు ఇవేమి చేయకపోయినా రోజు నలుగురు నీ కూతురు అనుభవించడానికి ఒక వ్యభిచారణ కావడానికి పంపిస్తున్నావు నాన్న నువ్వు నేను తండ్రి కూతురు అనే ఈ నిజం ఈ నాలుగు గోడల మధ్య చచ్చిపోని ప్రపంచానికి తెలిస్తే బంధాలకు అనుబంధాలకు మమకారాలకి మనుగడికి సంస్కారానికి సభ్యతకి ఉండదు నీ చేతులతో ఎంతో మంది ఆడపిల్లల్ని గడప దాటించా నన్ను వాళ్లల్లో ఒకళ్ళనుకుని నవ్వే ఏ బాధ ఉండదా ఏ ఉండదు ఎప్పటికైనా నేను తండ్రిగా చేసిన పాపాలకి ఆ దేవుడు కూడా క్షమిత్త ఉండదు ఉందిరా ప్రతి మాటకు అర్థం ఉంది అర్థం వెనుక అనర్థం ఉంది అనర్థం వెనుక వ్యర్థం ఉంది నాలాంటి వాడి ప్రతి మాటకు ప్రతిపదార్థం ఉంది ఎవరిన్ని గింతినా ఎవరిన్ని రంకెలు వేసినా శీలమని కొందరేచినా నా మాటలు అశ్లీలమని విమర్శించిన అన్ని రకాల పిట్టలు రెక్కలు టపటపా కొట్టుకుని ఆ పిట్ట కోసం ఈ పిట్ట ఈ పిట్ట కోసం ఆ పిట్ట రెండు రకాల పిట్టలు నా గూటికే చేరాయి మేమే చిరంజీవులం మా మాటే చిరంజీవి మా బాటే చిరంజీవి రావే సభ్యత